Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. నా వీడియోస్ అన్నీ చూస్తూ నన్ను ఆదరిస్తూ ప్రోత్సహిస్తున్న మీకందరికీ ధన్యవాదాలండి. మన బంధం ఇలాగే ముందుకు కొనసాగాలి. నేను దర్శించిన దేవీ దేవతల ఆలయాల గురించి మీకు చెప్తూ ఇంకా ఇంకా వీడియోస్ పెట్టాలని దీవించండి. ఈ వీడియోలో మనం నేపాల్లో ఉన్న మనోకామన అమ్మవారి దర్శనం చేసుకుందాము. నేపాల్ ట్రిప్లో ఇది 6వ రోజు అండి. మనోకామన శక్తిపీఠం. నా వీడియోస్ చూసి చూసి శక్తిపీఠం అంటే ఏంటో మీకు బాగా అర్థమైందనుకుంటా. అవును, సతీదేవి అంటే మన పార్వతీదేవి హృదయం మనసు పడ్డ చోటు మనోకామన శక్తిపీఠం. ఇది పోఖ్రా నుంచి 95 కిలోమీటర్స్ దూరంలో ఉందండి. మీరు కాఠ్మండు నుంచి వస్తున్నట్టయితే 106 కిలోమీటర్లు. ముందు జనాలు నడుచుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ అమ్మ దర్శనానికి వెళ్ళేవారు. చూస్తున్నారు కదా, ఇది కేబుల్ టికెట్. చక్కగా మనం కేబుల్ కార్లో అమ్మ దర్శనానికి వెళ్ళొచ్చు. 1998లో ఈ ట్రాక్ నిర్మించారు. ఇక్కడ వెళ్ళడానికి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మనం రిటర్న్ వచ్చేసేయాలి. టైం దాటిందో మళ్ళీ మనం అక్కడే స్టక్ అయిపోతాం. టికెట్ 800 అండి. కానీ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఎందుకంటే రిటర్న్లో చూయించాల్సిందే మనం. మళ్ళీ రిటర్న్ కేబుల్ ఎక్కాలంటే ఈ టికెట్ రిటర్న్లో మనం చూయించాలి. మీకు తెలుసా, ఈ కేబుల్ కార్లు గంటకి 600 మందిని ట్రావెల్ చేయిస్తారండి. ఒక్క కార్లో 6 మంది మాత్రమే కూర్చోవచ్చు. అక్కడ వాళ్ళు ఏం చెప్పారంటే, మనకి ఎంత డబ్బున్నా మనమే వెళ్దామనుకుంటే అమ్మ దర్శనానికి వెళ్ళలేమట. అమ్మ ఆశీర్వాదం, అమ్మ మనకి దర్శనం ఇవ్వాలి అని అనుకుంటేనే మన అమ్మ దర్శనానికి వెళ్ళగలుగుతామట. మౌంట్ ఎవరెస్ట్ చూడాలంటే అక్కడ టెలిస్కోపీ గ్యాలరీ ఉందండి. అక్కడ నుంచి చక్కగా చుట్టుపక్కల ఐస్ మౌంటైన్స్ అన్నీ మనం చూడవచ్చు. ప్రకృతి ప్రీతులకి ఇదొక అద్భుతమైన చోటు. నాకైతే కేబుల్ కార్ చాలా సేఫ్ అనిపించింది. మీకందరికీ ఆ అమ్మ దర్శనం దొరకాలని నేను కోరుకుంటున్నాను అమ్మ దగ్గర.
వెళ్తున్నాము, అక్క వీడియో తీస్తుండ్రు మమ్మల్ని. మనోకామన అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము.
చెప్పు.
మనోకామన అమ్మవారి దర్శనానికి వెళ్తున్నాము. అక్క మమ్మల్ని అందరిని అనుగ్రహించి వీడియో తీస్తున్నారు.
మనోకామన దేవి శక్తిపీఠము.
రోప్వేలో స్టార్ట్ అవుతున్నాము.
అమ్మవారికి ఎర్రగా వేసుకొని మైదాకు పెట్టుకొని గోల్డెన్ పెట్టుకొని వస్తే ఇష్టం అంట.
అక్క
కానీ ఈసారికి ఇలా కానిద్దాం, నెక్స్ట్ టైం. ఇప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చిందిగా, నెక్స్ట్ టైం రెడీ అయ్యి వెళ్దాం.
మా సిరి అక్క మాత్రం మంచిగా గాజులు వేసుకొని, ముక్కు పుడక పెట్టుకొని, శారీ కట్టుకొని రెడీ అయ్యారు.
అమ్మవారి ప్రతి స్వరూపంగా ఉన్నారు.
మన కట్టుబొట్టు మారాలని చెప్పడం కాదు, ముందు మనం మారాలి. మనము మన సంస్కృతి సాంప్రదాయం ప్రకారంగా రెడీ అవుతే పక్క వాళ్ళు చూసి నేర్చుకుంటారు.
ఇప్పుడు ఇది సెల్ఫ్తో.
నన్ను చూసి నెక్స్ట్ టైం ఇలా రెడీ అవుతే బాగుండే అనుకున్నారు వీళ్ళు.
హర హర మహాదేవ్, శంభో శంకర, ఓం నమ శివాయ.
చాలామంది మన సంస్కృతి సాంప్రదాయాల గురించి మాట్లాడతారు, కానీ వాళ్ళే చాలా చిన్న బొట్టు పెట్టుకుంటారు. ఇక మనము ఈ కేబుల్ కార్స్ గురించి చెప్పుకుందామా? ఈ కేబుల్ కార్ లెంత్ వచ్చేసి 3 కిలోమీటర్స్. తులసి రివర్ పైన 750 నుంచి 400 ఫీట్ పైన ఉంది ఈ మనోకామన ఆలయం. సముద్ర మట్టానికి 4300 అడుగులు పైన ఉంది. ఈ మనోకామన ఆలయము గోర్ఖా జిల్లా సాహిద్ లేక్ విలేజ్లో ఉంది. మనోకామన అంటే మనసులో ఉన్న కోరిక తీర్చే దేవత. మనకి 51 శక్తిపీఠాలలో వస్తుంది ఈ మనోకామన దేవి ఆలయం. చూస్తున్నారు కదా, చుట్టూరా కొండలు, చెట్లు దాటుకుంటూ కేబుల్ వైర్లో పైకి వెళ్తాము అమ్మ దర్శనానికి. మనం ఆ దేవుని తలుచుకుంటూ వెళ్ళడమే.
హర హర మహాదేవ్, శ్రీమాత్రే నమః. ఓం నమ.
అమ్మవారి ఆలయాలకి ఇలాంటి కేబుల్ నేను మహారాష్ట్రలో ఎక్కానండి. తర్వాత హరిద్వార్లో మానసాదేవి అమ్మవార్ల దర్శనాలు చేసుకోవడానికి. కేబుల్ దిగాక అమ్మ దర్శనానికి వెళ్ళే దారిలో అటు ఇటు చాలా షాప్స్ ఉన్నాయి, హోటల్స్ కూడా ఉన్నాయి. నేపాల్ మొత్తంలో నాకు ఇక్కడే పూసదండలు బాగా నచ్చాయి. ఆప్షన్ చాలా ఉంది. బ్యాంగిల్స్, మాలలు ఇవన్నీ చక్కగా మనం షాపింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంటి నుంచే తీసుకొచ్చానండి. శారీ, అమ్మకి సమర్పించాల్సిన పసుపు, బొట్టు, గాజులు మీకు తెలుసు కదా. ఇక్కడ వాళ్ళు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే వస్తువులలో అబీరా, కేసరి బదాం పువ్వులు, దీప ప్రమిదులు, నూనె ఒత్తులు. ఇక్కడైతే అమ్మకి అందరూ ఎరుపు వస్తువులే సమర్పిస్తున్నారు. ఎరుపు చున్నీ, కొబ్బరికాయ, పండ్లు.
బేల్, తమలపాకులు, పవిత్ర దారాలు, బియ్యం, సౌభాగ్య వస్తువులు అంటే గాజులు, పసుపు కుంకుమ, వడిబియ్యాలు, బొట్టు బిళ్ళలు ఇలాంటివి అన్నీ కొని అమ్మకి సమర్పిస్తున్నారు. అమ్మకి సమర్పించే జంతువులు, కోళ్ళు కూడా తీసుకొచ్చి అమ్మ దగ్గర పూజ చేసి మరీ తీసుకెళ్తున్నారు. 2 రౌండ్స్ చుట్టూ తిరుగుతూ టెంపుల్ లోపలికి వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, మా టీం లోపలికి వెళ్తున్నారు. అందరి మొహాలలో సంతోషం చూసారా? అదే మరి అమ్మ మహిమ. ఇక్కడ కొంతమందికి బలి ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళు పావురాలు కొని స్వేచ్ఛగా బ్రతకమని అక్కడే వదిలేస్తున్నారు. ఇది బాగుంది కదూ, అమ్మకు కూడా నచ్చుతుందనుకుంటా. అందుకే అక్కడ చాలా పావురాలు స్వేచ్ఛగా గుడి చుట్టూ తిరుగుతున్నాయి. మనోకామన అంటే మనసులో ఉన్న కోరిక తీర్చే దేవత. కామన అంటే కోరిక. పార్వతీదేవి హృదయం పడ్డ చోటు. భగవతి మాత, పార్వతీదేవి, దుర్గా మహాలక్ష్మీదేవి మనకు దర్శనమిస్తారు. గుడి మొదట్లో వినాయక స్వామి, పక్కనే ఈశ్వరుడు, మన నంది కూడా మనకి చక్కగా దర్శనమిస్తారు. ఈ ఆలయం 2 అంతస్తులు ఉంటుందండి. ఫస్ట్ అంతస్తు రాగితో చేయబడింది. గుడి గోపురం 14 కిలోల బంగారు ప్లేట్తో చేయబడిందట. గుడి సంస్థ వాళ్ళు చక్కగా ఒకే లైన్లో అందరూ వచ్చి అమ్మ దర్శనం చేసుకునేటట్టు చూస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ గుడి చుట్టూరా ఉన్న అమ్మ అవతారాలు. మీరెంత అదృష్టవంతులండి, ఇంట్లోనే ఉండి అన్నీ చూడగలుగుతున్నారు. నేను మనస్ఫూర్తిగా ఆ అమ్మని కోరుకుంటున్నాను, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి అక్కడికి వచ్చి నీ దర్శనం చేసుకునేటట్టు దీవించు తల్లి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ గుట్ట పైన ఉన్న ఆలయం. ఇంకా ఇంకా నిర్మిస్తూనే ఉన్నారు మన కోసం, ఇంకా సౌకర్యం కలిగించడం కోసం ఇంకా నిర్మిస్తూనే ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు లైన్ చాలా పెద్దగా ఉందండి. అక్కడ వాళ్ళని అడిగాను, ఎప్పుడూ లైన్ ఇలాగే ఉంటుంది, గ్రామస్తులు నేపాలస్తులు అందరూ అమ్మ దర్శనం చేసుకోవడానికి వస్తూనే ఉంటారట.
నవరాత్రులకి చాలా రష్ ఉంటుందని చెప్పారు. మీరు వెళ్ళే ముందు ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళండి. ఇప్పుడు మీరు చూస్తుంది ఆ 14 కేజీల బంగారంతో చేసిన రేకు అమ్మ శిఖరం. అక్కడున్న వాళ్ళతోని నేను రిక్వెస్ట్ చేయడంతో నన్ను మధ్యలో లైన్ నుంచి అమ్మ దర్శనాన్ని పంపించారు. చాలా బాగుంది కదండి శిఖరం. నేను మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను మీకు బాగా దర్శనం అవ్వాలని. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను అమ్మ ఆలయము వీడియో. నేను ఇంకా ఇంకా వీడియోస్ పెట్టి మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా, అందుకని నన్ను ప్రోత్సహిస్తూ చక్కగా కామెంట్స్ పెట్టండి, మెసేజెస్ పెట్టండి, వీడియో ఎలా అనిపించిందో సజెషన్స్ ఇవ్వండి ప్లీజ్.
కామేశ్వరి మనోకామేశ్వరి దేవి అనుకున్న కోరికలన్నీ అవుతాయి. మంచి ధర్మబద్ధమైన కోరికలు అయితేనే అమ్మవారు మనోకామేశ్వరి దేవి మంచి కోరికలు అవుతాయి అనుకున్నాయన్ని. మా ఫ్రెండ్ మేమందరం కలిసి వచ్చాము, హైదరాబాద్ నుంచి వచ్చాము. చాలా బాగుంది ఈ గుడి, చూడవలసిన గుడి ఇది. కోరుకున్న కోరికలన్నీ తీరుతాయి. ధర్మబద్ధమైన కోరికలు కోరండి, ఒకసారి వచ్చి చూడండి.
ఆలయంలో ఉన్న క్లీనింగ్ స్టాఫ్ అండి వీళ్ళు. ఎప్పటికప్పుడు ఎక్కడిదక్కడ చెత్త తీసేసి గుడిని చక్కగా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. అమ్మకి వడిబియ్యం సమర్పించేశాము. చక్కగా తల్లి దర్శనం అయిన తర్వాత బయటికి వచ్చి దీపారాధన చేశామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్కడ దీపారాధన చేసే స్టేజ్. ఇక్కడ ఆపోజిట్లో వాష్రూమ్స్ ఉన్నాయి. మీకు ఎవరైనా వెళ్ళినప్పుడు కావాలంటే చక్కగా అక్కడ వాష్రూమ్స్ యూస్ చేసుకోండి, ఇబ్బంది పడొద్దు. దీపాలు వెలిగించే టేబుల్ రైట్ సైడ్లో కొబ్బరికాయలు కొట్టే మిషన్ ఉందండి. అందులో కొబ్బరికాయ పెట్టి ఆ లివర్ లాగాలి, కొబ్బరికాయ చక్కగా రెండు కింద కట్ అవుతుంది. అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు అక్కడున్న పూజారులు చక్కగా మనకి బొట్టు పెట్టి మరి అమ్మని దర్శనం చేసుకునేటట్టు కూర్చోబెట్టి మరి పూజలు చేశారు. కిందికొచ్చి ఈ టేబుల్ పైన చక్కగా ముగ్గులు వేసుకొని మరి దీపారాధన చేసుకున్నాము. ఇంతకుముందు వసతి ఏర్పాటు ఉండేది కాదు. ఇప్పుడు చుట్టూరా చాలా హోటల్స్ వచ్చాయి. మీరు అక్కడే ఉండాలనుకుంటే ముందే ఏర్పాట్లు చేసుకోండి. రిటర్న్ వెళ్ళాలనుకుంటే 5:30 లోపు ఆ కేబుల్ కార్ దగ్గరికి వెళ్ళిపోవాలి, లేదా ఆ కేబుల్స్ క్లోజ్ అయిపోతాయి, మీరు అక్కడే స్టక్ అయిపోతారు. రిటర్న్లో కూడా ఆన్వర్డ్ టికెట్ మళ్ళీ చూపించాల్సిందే.
అమ్మవారి ఆలయం నచ్చింది కదా, సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీకు కావలసిన వారికి షేర్ చేయండి తప్ప.